హాయ్ ఫ్రెండ్స్, ఆల్రెడీగా మనం వలస రాజ్యాలలో జాతి విముక్తి ఉద్యమాలు అనే టాపిక్లో భాగంగా పదవ తరగతి పాఠ్యాంశంలో మనం చెప్పుకోవడానికి ప్రయత్నించాం. అలాగే గత రెండు వీడియోల్లో మనం చైనా, అదే విధముగా చైనా తర్వాత మనకేంటంటే వియత్నాం గురించి మనం డిస్కస్ చేసాం. ఇప్పుడు మనకు కావాల్సింది నైజీరియా. ఈ మూడు దేశాలు చెప్పుకున్నట్లయితే పదవ తరగతి పాఠ్యాంశం అనేది పూర్తిగా కంప్లీట్ అవుతుంది. ఇక్కడ మీరు ప్రధానంగా పరిశీలించినట్లయితే నైజీరియా అనగానే నైజీరియా అనేది ఏ ఖండానికి సంబంధించింది అంటే ఆఫ్రికా. ఆఫ్రికా ఖండం యొక్క పశ్చిమ తీరంలో ఇది కనిపిస్తుంది. ఓకే సార్, ఆఫ్రికా ఖండం యొక్క పశ్చిమ తీరంలో నైజీరియా అనే దేశం ఉన్నది. మరి ఈ నైజీరియా దేశంలో ఏ దేశం అనేది నైజీరియాను పూర్తిగా ఆక్రమించింది అంటాడు. చైనా రాచరిక వంశాలు తర్వాత పరిపాలన తీసుకున్నాం. వియత్నాంను ఏ విధంగా అయితే ఫ్రెంచ్ వాళ్ళు ఆక్రమించారో అవన్నీ కూడా గత వీడియోలో మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మనకు కావాల్సింది నైజీరియా. మరి నైజీరియాని ఏ దేశం సార్ వలస రాజ్యంగా ఆక్రమించింది అని అంటే England sir, United Kingdom. England అన్న యునైటెడ్ కింగ్డమ్ అన్న గ్రేట్ బ్రిటన్ అన్న ఒకటే కాబట్టి వీళ్ళు. మరి నైజీరియాలో ఆఫ్రికా ఖండంలో ఏం కనిపిస్తుంది సార్? ఆఫ్రికా చీకటి ఖండం అని చెప్పి అనుకోవచ్చు. కానీ ఆఫ్రికా ఖండం యొక్క పశ్చిమ తీర ప్రాంతమైన నైజీరియా కానీ, నైజీరియా రాజధాని అయినటువంటి లాగోస్ అనే ప్రాంతంలో కానీ అనేక కొన్ని ముడి పదార్థాలు దొరుకుతున్నాయి. ముఖ్యంగా చమురు, crude oil, cocoa, palm oil మూడు గుర్తుపెట్టుకోండి. చమురు, కోకో, పామాయిల్ ఈ మూడు నైజీరియాలో చాలా ఎక్కువ మొత్తంలో లభ్యమవుతున్నాయి. ఈ విషయం తెలుసుకున్నటువంటి ఫ్రాన్స్ వారు మొట్టమొదటిసారిగా నైజీరియా ఎస్ ఇంగ్లాండ్ వారు నైజీరియా పరిసర ప్రాంతానికి వెళ్ళి నైజీరియాను పూర్తిగా ఆక్రమించడం జరిగినది. ఇదిగో ఇది నైజీరియా. మీరు పరిశీలిస్తే నైజీరియాలో మూడు తెగలు లేదా మూడు జాతులు లేదా మూడు రకాల ప్రజలు ఉంటారు. గుర్తుపెట్టుకోండి, ఇది ఉత్తర ప్రాంతము, ఇదొక ప్రాంతం, ఇదొక ప్రాంతం. ఉత్తర ప్రాంతంలో మనకి హౌసా పులాని అనే జాతి ఉంది. ఏం సార్? ఆగ్నేయ ప్రాంతం కదా, ఈబో అనే జాతి ఉంది. ఈ ప్రాంతం చూడండి, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం. ఆగ్నేయ ప్రాంతంలో ఈబో జాతి వారు ఉంటే, సో నైరుతి ప్రాంతంలో ఎరుబా అనే జాతి ఉంది. ఉత్తర ప్రాంతంలో హౌసా పులానీ జాతి, ఇదిగోండి ఈబో జాతి, ఇదిగోండి నైరుతి ప్రాంతంలో యోరూబా జాతి ఉండటం జరిగినది. ఇక్కడ ఉన్న వాళ్ళంతా ముస్లిమ్స్, ఇక్కడ ఉన్న వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు క్రైస్తవులుగా పరిగణించడం జరుగుతుంది. ముస్లిమ్స్, హౌసా, ఫులాని, ఇదిగోండి ఈబో, యోరూబా. అయితే ఈ మూడు జాతుల యొక్క దౌర్భాగ్యం ఏమిటంటే వాళ్ళ వాళ్ళకు పడదు. అది ముస్లిమ్స్ క్రైస్తవులు కావచ్చు, ఒకప్పుడు కలిసే ఉన్నారు. కానీ ఇంగ్లాండ్ వాళ్ళకు బాగా తెలిసిన సిద్ధాంతం డివైడ్ అండ్ రూల్ పాలసీ, విభజించు పాలించు కదా. ఆ విభజించు పాలించు సిద్ధాంతం ప్రకారము ఈ పరిసర ప్రాంతాల్లోనికి ఆక్రమించినటువంటి ఇంగ్లాండ్ వారు వాళ్ళ వాళ్ళకు తగాదా పెట్టి వీళ్ళు లాభపడేవారు. అయితే ఇక్కడ యాక్చువల్గా జరిగింది ఏమిటంటే నైజీరియాలో పదహారవ శతాబ్దంలోనే మొట్టమొదటిసారిగా అమెరికా వాళ్ళు అడుగుపెట్టారు. ఎందుకంటే పద్నాలుగు తొంభై రెండు అక్టోబర్లో కదా కొలంబస్ అమెరికాను కనుగొన్నాడు. పదహారవ శతాబ్దం వచ్చేసరికి అమెరికా కొద్దిగా డెవలప్ అయింది ఆర్థిక పరముగా. పదహారవ శతాబ్దంలో అమెరికా వారు బానిసల కొరకు నైజీరియాలో అడుగుపెట్టారు. అమెరికా వారు బానిసల కోసం మొదటిసారిగా అడుగుపెట్టారు. కానీ కొన్ని కారణాల చేత పంతొమ్మిదవ శతాబ్దంలో బానిస వ్యాపారం అనేది పూర్తిగా రద్దు చేయబడింది. పదహారవ శతాబ్దం నుంచి పంతొమ్మిదవ శతాబ్దం వరకు నైజీరియా పరిసర ప్రాంతంలో బానిస వ్యాపారము చేసినటువంటి అమెరికా వారు పంతొమ్మిదవ శతాబ్దంలో బానిస వ్యాపారం పూర్తిగా రద్దు చేసినందువలన తర్వాత అమెరికా వారు వెళ్ళిపోవటం జరుగుతుంది. దాన్ని తీసుకున్నటువంటి ఇంగ్లాండ్ వారు పద్దెనిమిది వందల అరవై ఒకటవ సంవత్సరంలో ఇంగ్లాండ్ వారు నైజీరియాను ఆక్రమించడం జరిగినది. అంటే పద్దెనిమిది అరవై ఒకటి నుంచి నైజీరియా పూర్తిగా ఇంగ్లాండ్ యొక్క వలస రాజ్యముగా రూపాంతరం చెందినది పద్దెనిమిది అరవై ఒకటి. ఆ పద్దెనిమిది అరవై ఒకటి నుంచి నైన్టీన్ సిక్స్టీ త్రీ వరకు, ఎందుకంటే నైజీరియాకు స్వాతంత్ర్యం ఎప్పుడు వచ్చిందంటే నైన్టీన్ సిక్స్టీ త్రీ అక్టోబర్ ఒకటిన వచ్చింది. పంతొమ్మిది అరవై మూడు అక్టోబర్ ఒకటి. అంతవరకు ఇంగ్లాండ్ వాళ్ళే పరిపాలించారు. ఎందుకంటే ఈ లాగోస్ నగరాన్ని పూర్తిగా ఆక్రమించి విద్యాపరముగా వ్యాపార పరముగా పూర్తిగా అభివృద్ధి చేసి మా వల్లే మీరు డెవలప్ చెందారని చెప్పి వాళ్ళని పూర్తిగా ఆక్రమించడం జరిగినది. అయితే ఇలాంటి సమయంలోనే ఆఫ్రికా ఖండములో ఒక నూతన జాతీయ దృక్పథం అనేది వచ్చింది. Most important theme. ఆ నూతన జాతీయ దృక్పథాన్ని మనం ఏ పేరుతో పిలుస్తున్నామంటే ఖండాంతర ఆఫ్రికావాదం అంటారు, కాంటినెంటల్ ఆఫ్రికావాదం. సో ఖండాంతర ఆఫ్రికావాదముగా పిలవటం జరుగుతుంది, ఖండాంతర ఆఫ్రికావాదము.
ఈ సిస్టమ్ అనేది not only Nigeria country remaining but also remaining all African countries. So మాతృదేశాల వారికి వ్యతిరేకముగా ఆఫ్రికా ఖండంలో ఉన్నటువంటి వలస రాజ్యాల వారంతా దేశం, తెగ, జాతి, మత అనే అభిప్రాయ భేదాలు లేకుండా మనందరము ఏకమవుదాము, తత్ఫలితంగా మన ఆఫ్రికా ఖండంలో ఉన్న మాతృదేశాల వారిని పంపించి వేద్దాము అనే ఆలోచనతో ఖండాంతర ఆఫ్రికా వాదాన్ని ప్రారంభించారు. అడుగుతాడు డిఎస్సిలో మోస్ట్ ఇంపార్టెంట్ ఈ టర్మ్ అనేది. ఖండాంతర ఆఫ్రికా వాదము అంటే దేశము అనే ఫీలింగ్ ఉండకూడదు, తెగ అనే ఫీలింగ్ ఉండకూడదు, జాతి అనే ఫీలింగ్ లేకుండా మేమంతా ఒకటే, మాదంతా ఒకటే కాంటినెంట్, తర్వాత మనం దేశాలుగా మాట్లాడుకుందాం అని చెబుతూ జాతీయత, ఈ దేశం మాది, ఈ ఖండం మాది, మీరెవరు మమ్మల్ని పరిపాలించటానికి అనే ఒక ఆలోచన తీసుకురావడానికి దేశము, తెగ, జాతి అనే అభిప్రాయ భేదాలు లేకుండా మేమంతా ఒక్కటే, మా వలస రాజ్యాల వారమంతా ఒక్కటే, బానిస వ్యాపారం మీరు చేయడమేందిరా, మా దేశాన్ని ఆర్థిక పరంగా మేము అభివృద్ధి చేసుకుంటామయ్యా అని చెబుతూ నేషనాలిటీ అనే ఒక అభిప్రాయం రావడానికి ఖండాంతర ఆఫ్రికావాదాన్ని ప్రారంభించాయి ఆఫ్రికా ఖండంలో ఉన్న వలస రాజ్యాలు మాతృదేశాలకు వ్యతిరేకముగా. మోస్ట్ ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకోండి సార్, ఖండాంతర ఆఫ్రికావాదములో ప్రముఖ పాత్ర పోషించిన వ్యక్తి ఎవరు అంటాడు. ఖండాంతర ఆఫ్రికావాదం ఈరోజు ప్రపంచవ్యాప్తంగా అంత హైలైట్ అవ్వడానికి కారకుడు ఎవరు అంటే Kwame Nkrumah from Ghana. So అతడు దీన్ని అత్యధికంగా అభివృద్ధి చేశాడు. ఆయన పేరే క్వామెన్ కుమ్రా. ఏ దేశం ఇతడిది? ఘనా అనే ప్రాంతానికి చెందినవాడు. ఘనా దేశానికి చెందిన క్వామెన్ కుమ్రా అనే వ్యక్తి ఈ ఖండాంతర ఆఫ్రికావాదాన్ని ప్రారంభించాడు. ఖండాంతర ఆఫ్రికావాదము అంటే సో మేమంతా ఒకటే అనే ఫీలింగ్తో మాతృదేశాల వారిని వలస రాజ్యాల వారు వ్యతిరేకించి జాతీయత అనే ఫీలింగ్ రావడం కోసం. ఇది నైజీరియాలో కూడా విస్తరించింది. ఇది కొంతవరకు నైజీరియాలో బాగా అభివృద్ధి చేసింది. ఎప్పుడైతే ఖండాంతర ఆఫ్రికావాదాన్ని నైజీరియాలో ఉన్న విద్యార్థులు, యువకులు, సో చిన్న చిన్న వారంతా అభివృద్ధి పరచడం జరిగినదో, ఇలాంటి సమయంలోనే నైన్టీన్ ట్వంటీ త్రీలో ఇంగ్లాండుకు వ్యతిరేకముగా మొట్టమొదటిసారిగా నైజీరియా దేశంలో ఒక రాజకీయ పార్టీ అవతరించింది. ఆ రాజకీయ పార్టీ పేరే ఎన్ఎన్డిపి. నైజీరియాలో మొట్టమొదటిసారిగా పంతొమ్మిది వందల ఇరవై మూడులో ఒక రాజకీయ పార్టీ అవతరించింది సార్. ఆ రాజకీయ పార్టీ పేరే ఎన్ఎన్డిపి.
N N D P. This party was started in nineteen twenty three at Nigeria. ఏమిటిది? నైజీరియా జాతీయ ప్రజాస్వామ్య పార్టీ. నైజీరియా జాతీయ ప్రజాస్వామ్య party, Nigeria Nationalism Democratic Party, Nigeria జాతీయ ప్రజాస్వామ్య పార్టీ. ఈ పార్టీ పంతొమ్మిది ఇరవై మూడు ఎన్నికలలోను, పంతొమ్మిది ఇరవై ఎనిమిది ఎన్నికలలోని, పంతొమ్మిది ముప్పై మూడు ఎన్నికలలో సో మొత్తం అన్ని స్థానాలను గెలుచుకున్నది. ఏ రోజైతే అన్ని స్థానాలను గెలుచుకున్నదో ఇలాంటి సమయంలోనే ఈ పార్టీకి పోటీగా నైన్టీన్ థర్టీ సిక్స్లో పంతొమ్మిది వందల ముప్పై ఆరులో మరొక రాజకీయ పార్టీ అవతరించింది చైనాలో, మన నైజీరియాలో. ఆ రాజకీయ పార్టీ పేరే ఎన్వైఎం. జాగ్రత్త సార్, వరల్డ్ హిస్టరీ. ఆల్రెడీగా నైజీరియాలో ఉన్న రాజకీయ పార్టీ ఎన్ఎన్డిపి. సో పంతొమ్మిది ఇరవై మూడు ఎన్నికలు, ఇరవై ఎనిమిది ఎన్నికలు, ముప్పై మూడు ఎన్నికల్లో ప్రముఖ పాత్ర పోషించి అన్ని స్థానాలను గెలుచుకున్న రాజకీయ పార్టీ ఎన్ఎన్డిపి. కానీ నైన్టీన్ థర్టీ సిక్స్లో నైజీరియాలో మరొక నూతన రాజకీయ పార్టీ ప్రారంభమైంది. ఆ రాజకీయ పార్టీ పేరే ఎన్వైఎం, అంటే నైజీరియా యువ ఉద్యమము, Nigerian Youth Movement, Movement Youth Movement. మరి ఈ రాజకీయ పార్టీని స్థాపించిన వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి. తర్వాత నైజీరియాకు స్వాతంత్రం తీసుకురావడానికి ప్రముఖ కారకుడు, అతడి పేరే ఎన్ నంది అజికివే. గుర్తుపెట్టుకోండి సార్, ఎన్ నంది అజికివే. ఇతని యొక్క పిక్చర్ కూడా మనకి టెన్త్ క్లాసులో ఇవ్వటం జరిగింది రచయిత. ఇది ఇతడు స్థాపించాడు ఎన్వైఎం పార్టీని, ఎన్ నంది అజికివే. గుర్తుపెట్టుకోండి సార్ నేమ్స్ అనేది. ఎప్పుడైతే ఎన్వైఎం పార్టీ కూడా ప్రారంభమైందో రెండు రాజకీయ పార్టీలు రావటము, అప్పటికే ఘనా దేశానికి చెందిన క్వామె న్క్రుమా సహకారంతో ఖండాంతర ఆఫ్రికా జాతీయవాదము అభివృద్ధి చెందడంతో పంతొమ్మిది వందల నలభై నాలుగు వచ్చేసరికి ఇప్పుడు మనం చెప్పుకున్న రెండు నైజీరియా రాజకీయ పార్టీలు ఏకమవ్వాలని నిర్ణయించాయి. ఏంటా రెండు రాజకీయ పార్టీలు? ఒకటి ఎన్వైఎం, రెండవ రాజకీయ పార్టీ పేరు ఎన్ఎన్డిపి. ఎన్ఎన్డిపి ఈ రెండు రాజకీయ పార్టీలు ఏకమవ్వాలని నిర్ణయించినవి. ఏకమవ్వాలని నిర్ణయించడమే కాకుండా గుర్తుపెట్టుకుని నైన్టీన్ ట్వంటీ త్రీ ఒకటి, నైన్టీన్ థర్టీ సిక్స్ ఒకటి, ఈ రెండు రాజకీయ పార్టీలు ఏకమై పంతొమ్మిది నలభై నాలుగులో కొత్త సంస్థగా రూపాంతరం చెందినవి. దాని పేరే ఎంసిఎన్సి. ఓకే, నైజీరియా కామరూన్ జాతీయ సంఘము, నైజీరియా కామరూన్ జాతీయ సంఘము, నేషనల్. ఓకే సార్, సో ఇది ఎన్వైఎం ఎన్ఎన్డిపి కలిపి ఎన్సిఎన్సిగా పంతొమ్మిది నలభై నాలుగులో రూపాంతరం చెందినది. ఏ దేశానికి వ్యతిరేకంగా ఈ రెండు రాజకీయ పార్టీలు కొత్త రాజకీయ సంస్థగా ఏర్పడ్డాయి? ఇంగ్లాండ్ దేశానికి వ్యతిరేకముగా. ఎప్పుడైతే ఇలా జరుగుతుందో ఇలాంటి సమయంలోనే నైన్టీన్ ఫార్టీ ఫోర్ అంటే అప్పటికే మనకు ప్రపంచంలో రెండవ ప్రపంచ యుద్ధం అనేది మంచి సమయంలో ఉన్నది. రెండవ ప్రపంచ యుద్ధం జరుగుతూ ఉన్నది. సో చివరికి రెండవ ప్రపంచ యుద్ధం పరిసమాప్తమైనది నైన్టీన్ ఫార్టీ ఫైవ్ నాటికి. ఎప్పుడైతే రెండవ ప్రపంచ యుద్ధం అంతమైనదో, సో రెండవ ప్రపంచ యుద్ధం అయిపోయిన తర్వాత నైజీరియా ఆర్థిక పరిస్థితి పూర్తిగా పతనమైనది. అసలే వలస రాజ్యములో చమురు లేక కోకో నాశనమై పామాయిల్ నాశనం చేసినటువంటి ఈ గ్రేట్ బ్రిటన్ ఇంకా ఆర్థిక పరంగా పతనం అవడంతో తట్టుకోలేకపోయారు అక్కడ ఉన్నటువంటి ఎన్సిఎన్సి సంస్థలు కానీ, లోకల్లో ఉన్న చిన్న చిన్న విద్యార్థులు, యువకులు కానీ. అదే సమయంలో రెండవ ప్రపంచ యుద్ధంలో ఇంగ్లాండు తరఫున పోరాడినటువంటి నైజీరియా సైనికులు ప్రపంచ యుద్ధం నుంచి తిరిగి వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి ఇంగ్లాండ్ని వ్యతిరేకిస్తున్నారుగా కొంతమంది, వీళ్లకు మద్దతు పలికారు. ఎప్పుడైతే మద్దతు పలికారో పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో నైజీరియాలో ఒక గొప్ప మహోన్నతమైన సమ్మె జరిగింది. ఆ సమ్మె పేరే జాతీయ సాధారణ సమ్మెగా పిలవటం జరుగుతుంది. జాతీయ సాధారణ సమ్మెగా పిలవటం జరుగుతుంది. ఇలాంటి సమయంలోనే మనకి మరికొన్ని రాజకీయ పార్టీలు అవతరించాయి. ఇదిగోండి, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కలిపి హౌసా పులానీలో ఉన్న వాళ్ళంతా కలిపి ఎన్పిసి అనే రాజకీయ పార్టీని స్థాపించారు. దక్షిణ ప్రాంతంలో ఉన్నవారు ఒకటి ఏజీ, ఇంకొకటి ఎన్సిఎన్ఓ అనే కొత్త రాజకీయ పార్టీలు స్థాపించారు. N P C Northern People's Congress, N C N O Nigeria Congress Nationalist Organisation, A G Action Group. Action Group అనే ఒక రాజకీయ party, Nigeria Cameroon National Organisation ఒక పార్టీ, నేషనల్ పీపుల్స్ కాంగ్రెస్ అనే రాజకీయ పార్టీ. అంటే ఉత్తర ప్రాంతంలో ఎన్పిసి పార్టీ, ఈబో మరియు ఎరూబా జాతి ప్రజలంతా కలిపి ఏజీ మరియు ఎన్సిఎన్ఓ పార్టీలు స్థాపించారు. ఎక్కడ చూసినా రాజకీయ పార్టీలు ఏకమైనవి. ఒక పవర్ఫుల్ పార్టీ వాళ్ళకు ఉంది ఎన్నంది ఆధ్వర్యంలో. చివరికి వీళ్ళందరిలోకెల్లా పవర్ఫుల్ నాయకుడిగా రూపాంతరం చెందాడు మరి ఎన్నంది. ఏ రోజైతే ఎన్నంది అజికివే ఏ రోజైతే రూపాంతరం చెందాడో, చివరికి పంతొమ్మిది నలభై ఐదులో ఒక జాతీయ సాధారణ సమ్మె జరిగింది. సో ఈ జాతీయ సాధారణ సమ్మెలో అన్ని రాజకీయ పార్టీలు పాల్గొన్నారు. అంటే ఆడిగా రెండు రాజకీయ పార్టీలు ఏకమై ఎన్సీఎన్సీగా ఏర్పడ్డారా? ఇదిగో ఎన్పిసి ఉందనా, ఇదిగో ఎన్సీఎన్ఓ ఉందనా, ఇదిగో ఏజీ ఉందిగా, వీళ్ళంతా కలిపి మా ప్రధాన కర్తవ్యాలు రెండు అని ముందు నిర్ణయించుకున్నారు. ఏమిటి? భారతదేశం ముఖ్యంగా నైజీరియాలో ఉన్న ప్రధాన కర్తవ్యాలు రెండు. ఏమిటి కర్తవ్యాలు? వీరి యొక్క బద్ధ శత్రువు ఎవరు? రాజకీయ పార్టీలు ఎక్కువైనా వీళ్ళందరి యొక్క ఉమ్మడి శత్రువు ఇంగ్లాండేగా. కాబట్టి ఇంగ్లాండును నైజీరియా నుంచి పూర్తిగా పంపివేయాలి. రే నాన్న, మనం వెళ్ళిపోవడం కాదురా, వాళ్ళు పంపించడం కాదురా, మనలో మనకెందుకురా ఈ ప్రాంతీయ తగాదాలు? ఇంగ్లాండ్ వాళ్ళు డివైడ్ అండ్ రూల్ పాలసీ, విభజించు పాలించు ప్రకారం మనం వర్గీకరించారే, అలా వద్దు, మనందరము కలిసిపోదాము. జాతీయత అనే పేరుతో మన మూడు జాతుల వారిని హౌసా, పులాని, యోరూబా, యూబా జాతి వారు కలిసిపోదాము అని ఒక నిర్ణయానికి వచ్చారు. ఇవి వీళ్ళ ముందు ఉన్నటువంటి ప్రధాన కర్తవ్యాలు. చివరికి అన్ని రాజకీయ పార్టీలు ఏకమవడంతో, ప్రపంచ దేశాల ఒత్తిడి ఎక్కువవడంతో తప్పనిసరి పరిస్థితుల్లో ఇంగ్లాండ్ వారికి దిక్కు తోచక రెండో మార్గము లేక పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరం అక్టోబర్ ఒకటవ తేదీన సో నైజీరియా దేశానికి స్వాతంత్ర్యం ఇవ్వటం జరిగినది. ఇలా పద్దెనిమిది అరవై ఒకటిలో ఆక్రమించినటువంటి ఇంగ్లాండ్ వారు నైన్టీన్ సిక్స్టీ త్రీ సుమారు వంద సంవత్సరాలకు పైగా చమురు కొరకు, కోకో కొరకు, పామాయిల్ కొరకు నైజీరియా దేశాన్ని ఎక్కువగా ఆక్రమించి ఒక ఆర్థిక పరముగా పతనావస్థ స్థితికి తీసుకుపోయారు. స్వతంత్రమైతే వచ్చింది పంతొమ్మిది అరవై మూడు అక్టోబర్ ఒకటి, కానీ తర్వాత పౌర యుద్ధం జరిగింది, అల్లర్లు జరిగాయి, ఆకలి కేకలు ఎక్కువయ్యాయి, చమురు కొరకు తన్నుకున్నారు, కోకో పామాయిల్ వంటి ముడి పదార్థాల కోసం తన్నుకున్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో పౌర యుద్ధం జరగగా చివరికి అనుకోని విధముగా సైనిక పరిపాలన వచ్చిందండో నైజీరియాలో. ఆ సైనిక పరిపాలన కొనసాగి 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 అరే సార్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది వరకు కొనసాగగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో నైజీరియాలో ప్రజాస్వామ్య ప్రభుత్వం వచ్చింది. అప్పటి నుంచి నైజీరియాలో ప్రజాస్వామ్య ప్రభుత్వం అనేది కొనసాగుతున్నది. ఇది ఇక్కడ మీరు గుర్తు పెట్టుకోవలసినవి సంవత్సరాలు, రాజకీయ పార్టీలు, ఆ జాతుల పేర్లు. ఏ జాతి దగ్గర ఏ రాజకీయ పార్టీ అవతరించిందో తెలియాలి. ఇక్కడ టెన్త్ క్లాసులో రచయిత ఒక ప్రధానమైనటువంటి ఒక టాపిక్ని మెన్షన్ చేశాడు, నైజీరియా. ఇక్కడ నైజీరియా యొక్క ప్రధానమైనటువంటి వనరు ఏదని చెప్పుకున్నాం? మన చమురు అన్నాము.
ఏం సార్, ఈ చమురు కొరకే కదా ముఖ్యంగా మనకి ఇంగ్లాండ్ వాళ్ళు కానీ రిమైనింగ్ కంట్రీస్ కానీ నైజీరియా దేశంలో అడుగుపెట్టినవి. అసలు చమురు నైజీరియాలో ఏ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా బయలుపడింది అంటే పంతొమ్మిది వందల యాభై. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా నైజీరియా దేశంలో చమురు బయలుపడింది. మరి నైజీరియాలో ఉన్నటువంటి చమురును తవ్వి తీసే బాధ్యత ఏ కంపెనీకి అప్పగించారు అంటే డచ్ షెల్ కంపెనీకి అప్పగించారు. డచ్ షెల్ అనే కంపెనీకు నైజీరియాలో ఉన్నటువంటి చమురును తవ్వి తీయమని అప్పగించడం జరిగినది. అయితే ఇక్కడ గుర్తుపెట్టుకోండి, చమురు ఎక్కువగా ఉండటం వలన ఈ కంపెనీ వారు చమురును తవ్వి తీయడం వల్ల అనేక దుష్పరిణామాలు జరిగాయి, అనేక నష్టాలు జరిగాయి. ఏమిటి సార్ ఆ నష్టాలు అంటే, నైజీరియా పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి మడ అడవులు అనేవి పూర్తిగా అంతమైనవి. అడుగుతాడు, మడ అడవులు నైజీరియాలో అంతమవ్వడానికి కారణమైన ముడి పదార్థం ఏది? చమురా, కోకోనా, పామాయిల్నా అంటాడు. చాలా ఇంపార్టెంట్ సార్ చమురు. ఎలా సముద్ర తీర ప్రాంతంలో మడ అడవులు ఎక్కువగా ఎక్కడ పెరుగుతాయి? సముద్ర తీర ప్రాంతం. చాలా ఇంపార్టెంట్ ఇది. మడ అడవులు అన్న, ఉప్పు నీటి అరణ్యాలు అన్న, మాన్గ్రూవ్ ఫారెస్ట్ అన్న, క్షార జల అరణ్యాలు అన్న, గవా తొడిమలు, ఉపాసాప్ అనే ఉత్పత్తులు రావటానికి కారణమన్నా, నావికులకు I mean నౌకలు తయారు చేయడానికి, న్యూస్ ప్రింట్లు తయారు చేయడానికి ఉపయోగపడేవి అన్న మడ అడవులే. జాగ్రఫీలో అటు మడ అడవుల యొక్క గొప్పతనం గురించి మనం డిస్కస్ చేసేటప్పుడు చెప్పుకుంటాం. ఇటువంటి మడ అడవులు సముద్ర తీర ప్రాంతంలో పెరుగుతాయి. సముద్ర తీర ప్రాంతంలో పెరిగే వాటిని మడ అడవులు అంటారు. నదీ తీర ప్రాంతంలో పెరిగే వాటిని రైపీరియన్ అడవులు అంటారు. గుర్తుండాలండోయ్ మడ అడవులు. ఈ మడ అడవులు నాశనం అవ్వడం, సముద్ర తీర ప్రాంతం అంతా పూర్తిగా చమురుతో నిండి ఉండటం వలన, ఎగుమ దిగుమతులు తవ్వటం వల్ల మడ అడవులు ఎక్కువ శాతం నష్టపోయినవి. అంతేకాకుండా నైజీరియా పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి భూగర్భ జలాలు ఉంటాయి చూసారా, ఈ భూగర్భ జలాలు అనేవి ఎక్కువగా కలుషితమైపోయినవి. అదే విధముగా నైజీరియాలో నేలలు కూడా ఎక్కువ శాతము పాడైనవి. అదే విధముగా నైజీరియాలో ఉన్నటువంటి చేపలు కానీ, నైజీరియాలో త్రాగునీరు కానీ కలుషితమైనది. అరే ఇంపార్టెంట్ సార్ ఇది. నైజీరియా పరిసర ప్రాంతంలో చమురు నిక్షేపాలు అత్యధికముగా త్రవ్వటం వల్ల జరిగిన దుష్పరిణామాల్లో ప్రధానమైనవి మడ అడవులు అంతమైనవి, భూగర్భ జలాలు అంతమైనవి, సో నేలలు పూర్తిగా కలుషితమైనవి, చేపలు ఎక్కువ శాతం చనిపోయినవి, త్రాగునీరు పూర్తిగా కలుషితమైనది. అరే నైజీరియా ఎంత ముడి పదార్థము చమురు అయినప్పటికీ ఆ చమురే చివరికి నైజీరియాను చాలా పెద్ద ప్రాబ్లం ప్రాబ్లం అయినది. దీనితో ఇక్కడ నుంచి చమురు ఉత్పత్తులు ఆపివేయాలని నైజీరియాలో పంతొమ్మిది వందల తొంభై నుంచి ఒక పెద్ద ఉద్యమం వచ్చింది.
Okay sir, ఈ ఉద్యమానికి గొప్ప ప్రపంచ మానవ హక్కుల కార్యకర్త నాయకత్వం వహించాడు. ఆయన చనిపోవటం జరిగింది, కానీ ఆయన ఎక్కువ శాతము నైజీరియా పరిసర ప్రాంతంలో ఉన్నటువంటి చమురు ఉత్పత్తులను తవ్వడం ఆపాలని, చమురును ఎక్కువగా త్రవ్వటం వల్ల నైజీరియా పరిసర ప్రాంతంలో ఇన్ని నష్టాలు జరుగుతున్నాయ్యా అని చెప్పి ఆ మానవ హక్కుల కార్యకర్త, ప్రపంచ పర్యావరణవేత్త ఎక్కువగా ప్రయత్నించాడు. ఆయన పేరు అడుగుతాడు, ఆయన పేరే కెన్ సారోవివా. జాగ్రత్త సార్, ఇతని పేరు ఏం పేరంటే can సారో వివా. ఇతడు గొప్ప మానవ హక్కుల కర్త. ఇతడే చమురు ఉత్పత్తులను ఆపివేయాలని చెప్పి ఒక పెద్ద ఉద్యమం కూడా తీసుకురావటం జరిగినది. ఇది పదవ తరగతిలో రచయిత మనకు మన పరిచయం చేసిన వలస రాజ్యాల్లో జాతి విముక్తి ఉద్యమాలు. మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ సార్, రావడానికి అవకాశం ఎక్కువగా ఉన్నది. Okay sir, thank you sir.